స్థానిక ఎన్నికల్లో తెలంగాణ జాగృతి పోటీ. పురపాలక సంఘ ఎన్నికల్లో పోటీ చేయాలని కల్వకుంట్ల కవిత నేతృత్వంలోని తెలంగాణ జాగృతి నిర్ణయించింది. మున్సిపల్ ఎన్నికలతో పాటు మండల, జిల్లా పరిషత్ ఎన్నికల్లోనూ జాగృతి పోటీకి సిద్ధమవుతుంది. ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్కు చెందిన సింహం గుర్తుతో పోటీ చేయనుందన్నట్టు సమాచారం. రానున్న మున్సిపల్ ఎన్నికలతో పాటు మండల, జిల్లా పరిషత్ ఎన్నికల్లోనూ జాగృతి పోటీకి సిద్ధమవుతుంది. మరోవైపు ఆ పార్టీ ముఖ్య నేతలు రాజకీయ పార్టీ రిజిస్ట్రేషన్లోని ప్రక్రియ వేగం పెంచారు. పార్టీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి కావడానికి ఇంకా 3 నెలల సమయం పట్టే అవకాశం ఉంది. దీంతో మున్సిపాలిటీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ చెందిన సింహం గుర్తుతో పోటీ చేయాలని జాగృతి నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఈ మేరకు ఏఐఎఫ్బి రాష్ట్ర నాయకత్వంతో చర్చలు జరిపినట్లు సమాచారం. కార్యకర్తల ఒత్తిడి మేరకు నిలబడాలని, పోటీల్లో ఉండాలని నిర్ణయించిన సమాచారం. జాగృతి కార్యకర్తల నుంచి వచ్చిన ఒత్తిడితోనే ప్రతి మున్సిపాలిటీలో సుమారు 20 నుంచి 30 స్థానాల్లో తమ అభ్యర్థులను దింపేందుకు కవిత వ్యూహరచన చేస్తున్నారని ప్రచారం సాగుతుంది. ఈ మేరకు హైదరాబాద్లోని ఆమె నివాసంలో ఆశావాహులతో సమావేశమయ్యారు. మున్సిపల్ ఎన్నికల్లో తన మద్దతు ఉన్న వారిని బరిలోకి దింపడం ద్వారా జనం నాడిని తెలుసుకునేందుకు ప్రయత్నిస్తుంది. ఇటీవల జరిగిన పంచాయతీ ఎన్నికల్లోనూ పలువురు కవిత మద్దతుదారులు విజయం సాధించారని తెలుస్తుంది. ఇప్పుడు మున్సిపల్ బరిలోనూ తెలంగాణ జాగృతి తన అభ్యర్థులను నిలపడం ద్వారా భవిష్యత్తులో పార్టీ ఏర్పాటుకు మార్గం సుగమం అవుతుందని కవిత ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది.